జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ తిరువడిగలే శరణం, ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు 9వ పాసురం నేర్చుకుందాం గోపికల్లారా రండి. తూమణి మాడత్తుచుత్తుం విளக்கெரியத் தூபம் கமலத்துயள் அணை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன்மகள் தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்தேல் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்றுன் నామం పలவும் నవిన్రేలో రెంబావాయ్. 9వ పాశురం యొక్క తాత్పర్య భావం. నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూను దీపాలు వెలుగుతూ ఉండగా, అగరు ధూపముల పరిమళాలను వెదజల్లుచుండగా, అతిమెత్తనైన హంసతూలిక తల్పముపై పరుండి నిద్రిస్తూ ఉన్న ఓ మేనమామ కూతురా, మణిమయ ప్రభలతో ప్రకాశించుచున్న నీ భవనపు గడియను తీయవమ్మా. ఏమమ్మా మేనత్త, నీవైనా ఆమెను లేపుమమ్మా. ఏమి నీ పుత్రికకు ఏమైనా మాటలు రానివా, లేక చెవులకు వినపడనిదా, లేక బద్ధకస్తురాలా, లేక ఆమె లేవకుండగా ఎవరినైనా కావలి ఉంచినారా, లేక ఇంత మైమరచి నిద్రించుటకేమైనా మంత్రించి ఉంచినారా? ఆమెకేమైనది, నిద్ర లేచుటలేదు. ఓ ఆశ్చర్య గుణచేష్టితుడా, ఓ శ్రియః పతి, ఓ పరమపదవాసి అని అనేకమైన తిరునామాలను అనుసంధిస్తున్నను ఆమెకు వినుపడటలేదేమి, ఇంకను లేవదేమి అని సంపదలతో తులతూగుతున్న ఓ కన్యను లేపుచున్నారు. ఈరోజు 9వ పాసురము యొక్క పాసుర భావాన్ని కూడా అందరం తెలుసుకున్నాము. అందరూ గోపికల్లారా పాసురం చదువుదాము రండి. ఆండాళ్ తిరువడిగలే శరణం, దివ్య ఆండాళ్ తిరువడిగలే శరణం. జై.